నమస్తే. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారాన్ని ఎట్లా దుర్వినియోగం చేసిందనడానికి నిదర్శనమే వారు అధికారంలో ఉన్నప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో రాష్ట్ర వ్యాప్తంగా జీవో నెంబర్ ఏదైతే ఉందో సెవెన్ ఫిఫ్టీ వన్, ఆ తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక ఆర్డర్ కాపీ పాస్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కార్యాలయాలకు టీఆర్ఎస్ కార్యాలయాల కోసం స్థలాలు వన్ ఎకర్ కేటాయించాలనే ఉద్దేశంతోనే ఆ జీవో తీసుకురావడం జరిగింది. దానికి అనుకూలంగానే ఏదైతే మేడ్చల్ జిల్లా ఏదైతుందో మేడ్చల్ జిల్లాలో ఏదైతే దుమ్మరపోచంపల్లిలో survey number one twenty by six by టూలో ఎకరం స్థలము ఈ హైవేని ఆనుకొని ఈరోజు వాళ్ళకి ఇచ్చిళ్ళు. మేము ఒకటే అడుగుతున్నాం, ఏదైతే ఎకరం స్థలము దాదాపు కోట్లాది రూపాయలు చేసే ఎకరం స్థలం ఉన్నాయి, నలభై లక్షలకు ప్రభుత్వము బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కేటాయిస్తే ఎకరం స్థలాన్ని వాళ్ళు ఈరోజు ఎకరం పది గుంటల స్థలాన్ని ఆక్రమించుకొని ఈరోజు అక్రమ నిర్మాణం చేసుకొని దర్జాగా వాడుకుంటున్నారు. ఒకవైపు అప్పట్లో ప్రభుత్వము ప్రభుత్వ భూములు కబ్జాకు సహకరించిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు అప్పనంగా అన్ని పార్టీ కార్యాలయాలకు అన్ని జిల్లాలలో కేటాయించుకొని తక్కువ ధరకు కొనుక్కోవడమే కాకుండా ఆ కార్యాలయం పక్కన పది గుంటలు ప్రభుత్వ స్థలం ఆక్రమించుకొని ఈరోజు దర్జాగా వాడుకుంటుంటే గత మూడు సంవత్సరాలుగా ఇక్కడ ఉన్న రెవెన్యూ అధికారులు కానీ మున్సిపల్ అధికారులు కానీ ఎందుకు పట్టించుకోలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ విధంగా పార్టీ కార్యాలయ పేరుతో దౌర్జ ఏదైతే భూదందకు తెరదీసి అంతే విధంగా ప్రభుత్వ భూమిని కబ్జా చేసింది కాబట్టి ఇప్పుడే ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేసినాం. తక్షణమే టీఆర్ఎస్ కార్యాలయంలో ఆక్రమించుకున్న పది గుంటల భూమిని గుర్తించి చర్యలు తీసుకొని ఎవరైతే ఎమ్మెల్యే పేరు మీద ప్రభుత్వ భూమి వివేకానంద పేరు పైన రిజిస్ట్రేషన్ అది జరిగింది, పేమెంట్ నలభై లక్షలు చేసింది కాబట్టి అతని పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలంటున్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ భూముల కబ్జాలు, చెరువుల కబ్జాలకు ఒక నిదర్శనం అయితే పార్టీ కార్యాలతో ఈరోజు ప్రభుత్వం అప్పటి ప్రభుత్వం కబ్జాలకు తెరదీసింది కాబట్టి బీఆర్ఎస్ అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కార్యాలయాలను పరిశీలించాలని, ఏదైతే కార్యాలయం తక్కువ రేటుకు వాళ్ళు దక్కించుకున్నారు కాబట్టి దానిపైన కూడా పూర్తి స్థాయిలో విచారణ జరపాలని, ఈ విధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన దమనకాండ ఏదైతే ప్రభుత్వ భూములు చెరువుల పార్కుల దమనకాండ పైన ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్లో సీరియస్గా ఉండే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు మెత్తబడింది. కంపల్సరిగా కఠిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.